Hello hi friends, welcome to my channel. ఇవేంటా అని చూస్తున్నారండి, వెదురు కొమ్ములండి. అదే వెదురు బొంగులు ఉంటుంది కదా, దాని లేత కొమ్ములు అనమాట. సో వర్షం అయితే నిన్న సాయంత్రం నుండి స్టార్ట్ అయిపోయింది. ఇది వచ్చేసి మొన్న సాయంత్రం క్లిప్, ఇప్పుడు నేను తీసి ఇది ఫస్ట్ చూపిస్తున్నది. అండ్ నిన్నటిది మొన్నటిది మొత్తం మిక్స్ చేసి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ కొమ్ములు అనేవి కొంచెం నైట్కే అన్ని అంతా రెడీ చేసి పెట్టుకుంటే పొద్దున్నకి కూర వండుకోవడానికి బాగుంటుంది అనేసి నేనైతే కొమ్ములు కట్ చేస్తున్నాను అనమాట. వీటి గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇది మా ఏజెన్సీలో ఫేమస్ ఫుడ్ అనమాట ఈ టైంలో. అండ్ వెదురు కొక్కులు కూడా ఉంటుంది. ఈ వెదురు కట్ చేసేసిన తర్వాత కాల్ చేస్తారనమాట కొన్ని దగ్గర. సో అలా కాల్ చేసిన దగ్గర కొక్కులు కూడా మంచిగా రెడీ అవుతుంటుంది. అవి కూడా సూపర్ ఉంటాయి అసలు. లాస్ట్ వచ్చేసి ఫోన్ ముందుకు వచ్చి చూడండి ఎలా ఎక్కిరిస్తుందో. నేనైతే కట్ చేసుకుంటున్నాను. ఇలా గుండగా నీట్గా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట కొమ్ములు. నాకైతే చాలా ఇష్టం. చాలామంది అప్పటికప్పుడు కట్ చేసి కూడా వండుకుంటారు. అలా కట్ చేసుకుంటే ఏంటంటే, అలా వండుకుంటే ఏంటంటే కొంచెం ఇది వగరు ఉంటుంది, చేదు టైప్లో. అలా అవ్వకుండా నేను వచ్చేసి ముందుగానే కట్ చేసి నీటిలో ఊరబెట్టేస్తాను అనమాట. ఇలా చేసుకుంటే సూపర్ ఉంటుంది అసలు. వీడియో మొత్తం చూడండి చివరి వరకు, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ఈ కూర వీడియో అయితే ఫుల్గానే చూపిస్తున్నాను, ఇది ఎలా వండుతారు ఏంటి అనేసి. నాకైతే చాలా ఇష్టం ఇలా వండుకోవడం అంటే. ఇది ఇక్కడ రకరకాలుగా వండుతారండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వండుతారు. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి బియ్యం ఉంటుంది కదా, బియ్యం నానబెట్టేసి అది నూరేసి పిండిలా చేసి ఆ పిండిని వేసి పులుసులా చేసుకుంటారనమాట. అండ్ చింతపండు పులుపేసి పులుసులా చేసుకుంటారు. ఆ రావ అనేసి అంటారనమాట, బియ్యం పిండితో చేస్తారు. సో అది కూడా బాగుంటుంది. నా చిన్నప్పటి జ్ఞాపకాలు ఇవన్నీ. అప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే ఇలా భలే చేసేవాళ్ళు అనమాట వీటితో వంటలు. వాళ్ళే అన్నీ పండిస్తారు, వాళ్ళే మంచిగా అన్ని ఆ పండించిన వాటితోనే వాళ్ళు అప్పట్లోనైతే జీవించే వాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే ఒక్క రైస్ ఒక్కటే కొనుక్కునే వాళ్ళు అనమాట, రైస్ నూనె, ఇంకా మిగతావన్నీ కూడా పండించినవేనమాట అప్పట్లో. సో ఇలాంటివన్నీ చూస్తూ చేస్తూ ఉంటే భలే అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు ఇంకా రాను రాను అలా మర్చిపోతూ వస్తున్నారులేండి ఒక్కొక్కటిగా. నేనైతే మొత్తం కొమ్మలన్నీ కట్ చేసేసుకున్నాను చూడండి. ఇలా గుండగా చేసుకుంటే ఫ్రై చేసుకోవడానికి సూపర్ ఉంటుంది అనమాట. వీడియో ప్రాసెస్ మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను, మీరు కూడా ఫుల్గా చూసి లైక్ చేయడం అయితే మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో క్లిప్ వచ్చేసి మొన్న ఈవినింగ్ అనమాట. ఇంకా నేనైతే మొత్తం కట్ చేసేసుకొని వాటర్ అయితే వేసుకొని నైట్ అంతా నానబెట్టేసాను. ఇలా చేస్తే ఏంటంటే కొంచెం వగరు తగ్గుతుంది అనమాట. ఇంకా పొద్దున్నే లేచిన తర్వాత అయితే మళ్ళీ పొయ్యి మీద పెట్టుకోవాలి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది నిన్న మార్నింగ్ది ముందు క్లిప్పు, మొన్న ఈవినింగ్ది, ఇది నిన్న మార్నింగ్ అనమాట. నిన్న ఈవినింగ్ ఈ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు అస్సలు కుదరలేదు. ఎంత ట్రై చేసానో అసలు, కానీ కుదరలేదు అనమాట. ఇంకా నైట్ నానబెట్టుకున్నాం కదా, అదంతా కూడా నేను వాటర్ అంతా పిండేసుకొని వేరే దాంట్లో తీసుకుంటున్నాను అనమాట. ఇలా చేస్తే చెప్పాను కదా వగరు కొంచెం తగ్గుతుంది మనం చేసే ప్రాసెస్ని బట్టి. ఇది టేస్ట్ ఉంటుంది, హెల్త్కి సంబంధించి అయితే ఇది కొంచెం వేడి అనమాట కొమ్ములు అనేవి. సో ఇంతవరకే తెలుసు నాకు. హెల్త్ పరంగా అయితే మంచిది. ఇక్కడ ఏంటంటే మా ఏజెన్సీలో పిల్ల తల్లులు అవుతారు కదా, అదే డెలివరీ అయిన తర్వాత ఆ తల్లులకైతే ఈ టైంలో కనుక డెలివరీ అయితే అది ఎక్కువ పెడతారనమాట, ఒంటికి బాగా వేడి చేస్తుంది అనేసి. సో పెడుతుంటారు. నేనైతే అది పొయ్యి మీద పెట్టేసి గిన్నెలు తోముతున్నాను అనమాట. వర్షము ఇప్పుడే లైట్ లైట్గా తగ్గినట్టు అయింది. అసలు మా వర్షాలు అయితే మొత్తం బాగా ఉంటుందంట కదా, మా జిల్లాలో కూడా వర్షాలు అయితే ఉన్నాయంట. సో గిన్నెలు అయితే తోమేశాను. తోమేసిన తర్వాత వర్షం లేకపోతే అన్ని పనులు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, కానీ వర్షం పడితేనే చిరాకుగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా వర్షం పడే సూచనలే ఉన్నాయి, కానీ ఇంకా స్టార్ట్ అవుతుంది ఇప్పుడు చిన్న చిన్న చినుకులు. నేనైతే గిన్నెలు తోమేసిన తర్వాత ఇంట్లో చెత్త అది ఊడ్చేసి పడేస్తున్నాను అనమాట. ఇది వేరే దగ్గరికి వెళ్ళి పడేయాలి, బయటికి వెళ్ళి నేను ఊడుస్తున్నాను మొత్తం ఇల్లు వాకిలి అంతా. టైము నిన్న సెలవు కదా, సో వినాయక చవితి, ఇంకా అందుకనేసి నేను కూడా లేట్గా లేచాను. నేను ఏంటంటే సెలవు ఉన్నప్పుడు కొంచెం లేట్గా లేస్తాను, లాస్ట్ స్కూల్ సెలవు అయితే, ఎందుకంటే కొంచెం ఎక్కువసేపు నిద్రపోవచ్చు కదా అనేసి. ఇంకా ఇంట్లోనే ఉంటాం కదా, ఇంకేం పని ఉండదని కొంచెం లేట్గా లేస్తాను అనమాట నేనైతే. ఇంకా అలా అని చెప్పి 7కు ఎప్పుడో లేచి ఇవన్నీ చేస్తున్నాను. మా అత్తకు వచ్చేసి ఒంట్లో బాగాలేదనమాట. ఇంకా మళ్ళీ అడుగుతున్నారు కదా ఇంట్లో ఎవరు పనులు చేయరేటక్క, ఎప్పుడు మీరే చేస్తుంటారని. సో ప్రజెంట్ అయితే ఇంట్లో నేను మా అత్తయ్య ఉన్నాము. మా తోటికోడలు వచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట. మా అత్తగా వచ్చేసి ఒంట్లో బాగాలేదు, ఇంకా అంతా నేనే చేస్తున్నాను అనమాట. కొమ్ములు అయితే ఉడికిపోయింది, అది ఆఫ్ చేసేసి బియ్యం పెట్టుకుంటున్నాను పొయ్యి మీద. తక్కువ జనాలే ఉన్నాం కదా, అందుకే ఇక్కడ వండేస్తున్నాం అనమాట గ్యాస్ పైన. ఎక్కువ మంది ఉన్నప్పుడు ఏంటంటే అన్నం అది ఒక్కొక్కసారి పొయ్యి మీద, ఒక్కొక్కసారి కాదు, అన్నం అయితే రోజు పొయ్యి మీద పెడతాం, కూరలు వచ్చేసి ఇక్కడ వండుతాం అనమాట. ఇప్పుడు తక్కువ జనాలే ఉన్నాం కాబట్టి పొయ్యి మీద వండేస్తున్నాను గ్యాస్ పైన. కొమ్ములు ఉడికిపోయింది కదా, వేరే దాంట్లో వడగట్టుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి కొర్ర బియ్యం అండి. నేను లాస్ట్ టైం తెచ్చాను సేల్ కోసం అనేసి, అది కొన్ని మిగిలితే ఇంకా లాస్ట్కి వండి పెడదాం అనేసి కడిగేసి పొయ్యి మీద పెట్టాను అనమాట. ఇదేంటంటే టేస్ట్ ఉండదు కానీ హెల్త్కి చాలా మంచిది. మామూలు మనం తినే రైస్ లాగా టేస్ట్ ఉండదు అనమాట, చప్పగా ఉంటుంది కానీ హెల్త్కి మంచిది, బలమైన ఫుడ్ కదా అది. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది, అన్నం ఊడ్చేసాను. ఇప్పుడైతే ఈ రైస్ కూడా ఉడికిపోయింది అనమాట, కొర్ర బియ్యం అన్నం. కూర కోసం వచ్చేసి ఉల్లిపాయలు మిరపకాయలు అనేవి కట్ చేస్తున్నాను. ఇంకెంత అలా వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఉంటాను, కొంచెం సేపు మ్యూజిక్ అయితే వినండి, కానీ వీడియో మాత్రం ఫుల్గా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్.
ఇంకా కూర అయితే వేపుతున్నాను అనమాట. సో చూసారు కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసి వేపుతున్నాను. చెప్పాను కదా, మనకు నచ్చినట్టు ఎలా అంటే అలా వండుకోవచ్చు. చాలా బాగుంటుంది కూర అయితే. మీకు వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్త వాళ్ళకి కొంచెం కొత్తగానే ఉంటుందిలేండి అలాంటివి తినడం. మేము కూడా కొన్ని కొన్ని అంటే అవతల వాళ్ళు తినేది కొంతమంది తినం కదా, సో మాకు కూడా కొంచెం ఇదేంటి ఇది కూడా తింటారా అని అనిపిస్తుంటుంది అనమాట. నాకు తెలిసినంత వరకు మీకు కూడా చూసిన వాళ్ళకి కొంతమందికి అలానే అనిపించవచ్చు. కానీ ఇది మా ట్రెడిషనల్ ఫుడ్ అనమాట. మీ ఏజెన్సీలో ఇలాంటివి చాలానే ఉన్నాయి. ఈ మధ్య అసలు <clears throat> విలేజ్కి సంబంధించిన వీడియోస్ ఏం చేయట్లేదు కదా, అంటే కొంచెం అలానే ఈ కాఫీ పొడి అదే చిన్న బిజినెస్ ఏదో స్టార్ట్ చేసాం కదా, సో అందువల్ల కుదరట్లేదు అనమాట. కానీ నేను వీలైనంత వరకు మంచిగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్ 1 lakh ఇంకా 5,000 బ్యాలెన్స్ ఉంది. సో 5,000 సబ్స్క్రైబర్స్ కూడా ఫాస్ట్గా వచ్చేస్తే మనం 100K celebration అయితే చేసుకుందాం. ఎలా చేద్దామో మీరు కూడా కొంచెం హింట్ ఇవ్వండి ఏదైనా చిన్న మంచిగా. సో నాకైతే ఏం ప్లాన్ లేదు. ఒకవేళ మనీ ఉంటే చిన్న హెల్పింగ్ వీడియోస్ లాంటివి చేద్దాం అనుకున్నాను ఆ టైంలో. కానీ చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో మరి. మీరు ఏమైనా చిన్న చిన్న సజెషన్స్ ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు ఫ్రెండ్స్.
ఏంది వీడియో?
ఇటు పక్క తిరిగిరా బా, ఇటు పక్క తిరిగితే పూలు కనిపిస్తాయి. సూపర్ ఉన్నారు పూలు.
అలా
అలా ఉండు, అలా ఉండు. ఇప్పుడు ఫుల్ తీయ ఆఫ్ తీసావు.
ఇలా పట్టుకున్నాడు
ఫుల్ తీస్తే బాగుంటుంది.
పట్టుకున్నాడు తీయని.
చూసారు కదా, లాస్ట్కి అయితే ఒక 4-5 ఫోటోలు తీసేసి అయితే గుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాం. ఇది అవతలూరు అనమాట. మా ఊరికి అవతలూరికి ఒక ఏమో ఎంత డిస్టెన్స్ ఉంటుందో కానీ నడవాల్సి ఉంటుంది. మేమైతే బండి మీద వచ్చేసాము. ఇక్కడ ఆల్రెడీ పూజ కూడా అయిపోయింది. వీళ్ళందరూ మా ఊరోళ్ళేనమాట. సో ప్రసాదాలు అవి పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు అవి తీసుకొని వెళ్తున్నారు. మేము ఇప్పుడే వచ్చాం కదా. సో రియల్ వాయిస్ రియల్ సౌండ్స్ పెడదామంటే సాంగ్స్ ఉన్నాయి, మళ్ళీ సాంగ్స్ ఉంటే కాపీరైట్స్ క్లెయిమ్ పడుతుంది కదా, అందుకనేసి పెట్టలేకపోతున్నాను. ఎంత అలా మాట్లాడాలని నాకు అనిపిస్తుంది, కానీ రియల్ సౌండ్ ఏదైనా బాగుంటుంది కదా బ్యాక్గ్రౌండ్ కన్నా అనుకున్నాను. కానీ మరి బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ అవి వస్తున్నాయి, మళ్ళీ కాపీరైట్ క్లెయిమ్ పడితే వీడియో మొత్తం వేస్ట్ అయిపోతుంది. అందుకోసం అనేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అతను మా ఊరు పంతులు గారు, సో అతను కూడా మా ఊరు అతనేనమాట. విగ్రహం అయితే చాలా బాగుంది కదా. ఎవ్రీ ఇయర్ కూడా మా ఊర్లో చేస్తారు వినాయక చవితి. ఈ ఊరు వేరే ఆ ఊరు వేరే అనమాట, అంటే వీధులు వేరే వేరే ఉంటాయి. సో మా ఊరికి ఏమొచ్చి చేయలేదు ఈ సంవత్సరం ఎందుకో మరి, అందుకే ఇంకా అందరు ఇక్కడికే వస్తున్నారు ఈ గుడి దగ్గరికే. వినాయక చవితి గురించి చెప్పాలంటే, అంటే పండగ గురించి చెప్పను కానీ పండగ ఎలా జరుపుకునే వాళ్ళం అనేది అయితే చెప్తాను. చిన్నప్పుడైతే బాగా గుర్తు నాకు. మొత్తం మా ఊరైతే మా అమ్మ వాళ్ళ ఊరైతే చాలా పెద్ద ఊరు అనమాట. చాలా వీధులు ఉంటాయి, చాలా పెద్ద ఊరు. సో మొత్తం ఊరంతా కలిపి ఆ మెయిన్ సెంటర్ దగ్గర విగ్రహం అయితే పెట్టుకునే వాళ్ళు, చాలా పెద్దది. సో స్టేజ్ ఉంటుంది అనమాట, ఒక స్టేజ్. ఆ స్టేజీలోనే దానికి తగ్గ విగ్రహం అయితే పెట్టేవాళ్ళు. మొత్తం ఊరంతా కలిపి అంత విగ్రహం అయితే పెట్టేవాళ్ళు. సో మొత్తం ఇంకా ఎక్కడున్న వాళ్ళైనా ఏ మూలన ఉన్న వాళ్ళైనా సరే ఆ దేవుడి దగ్గరికి వచ్చే దండం పెట్టుకొని మొత్తం అలా ఉండేదన్నమాట ఆ టైంలో. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేసి అంటే <clears throat> ఇంచుమించు ఒక 6-7 వీధులు ఉంటాయి మా ఊరైతే, మా అమ్మ వాళ్ళ ఊరు. సో ఆ 6-7 వీధులకి ఒక్కొక్క వీధికి ఒక్కొక్క బొమ్మ పెట్టుకుంటున్నారనమాట. అంటే ఏంటి, ఒక్కొక్క వీధికి ఒక్కొక్క బొమ్మ. సో ఎవరి వీధిలో వాళ్ళే పండగ చేసుకొని వాళ్ళే ఇది చేసుకుంటున్నారు. అది మొత్తం అసలు ఎలా మారిపోయిందంటే, ఒకప్పుడు అందరూ కలిసికట్టుగా ఉండి ప్రతీది కూడా మా బాధ్యత అని చేసుకునేవాళ్ళు ఊరంతా కూడా. ఇప్పుడు ఎలా ఉందంటే ఎవరి స్వార్థం వాళ్ళది అన్నట్టు వీధికి ఒక బొమ్మ పెట్టి ఎవరి పండగ వాళ్ళే చేసుకుంటున్నారు. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే పండగలు కూడా నార్మల్గా అలా డల్గా అయిపోతున్నాయి. ఒకప్పుడు 3 రోజులు చేసేవాళ్ళు అనమాట. 3 రోజులు కూడా ఎక్కడ చూసినా జనాలే ఉండేవాళ్ళు. సో పండగ ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండేది కాదు. అసలు పండగ భక్తి కన్నా ఎక్కువ ఎంజాయ్ చేయడానికే చాలామంది చూస్తారు కదా. సో మేము అప్పుడు చిన్నపిల్లలం కాబట్టి మాకు కూడా మామూలు ఎంజాయ్మెంట్ కాదు అసలు.
మూడో రోజు అనుపు రోజు కదా! మ్యాక్సిమం మా ఊర్లోనైతే 3 రోజులు లేదా 5 రోజులు అయితే పెడతారనమాట. సో ఆ మూడో రోజు కానీ ఐదో రోజు అనుపు రోజు మాత్రం మామూలుగా ఉండదు అసలు. ఎక్కడెక్కడ వాళ్ళందరూ అనుపు రోజు అయితే వస్తారు. మా ఏజెన్సీలో ఏంటంటే దింసా అనే డాన్స్ ఉంటుంది, ట్రెడిషనల్ డాన్స్ అనమాట అది. సో మొత్తం ఎంత పెద్దగా చేసేవాళ్ళంటే అసలు మామూలుగా ఉండేది కాదు. ఎంత హ్యాపీగా ఎంత ఎంజాయ్మెంట్గా ఉండేది. ఇప్పుడు ఏంటంటే చెప్పాను కదా, ఎవరు వీధిలో వాళ్ళే పండుగలు చేసుకుంటున్నారు, ఎవరు సరదా వాళ్ళదే అయిపోయింది. మొత్తం కలిసికట్టుగా ఉన్న వాళ్ళందరూ కూడా విడివిడిగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా ఫ్యూచర్లో ఏంటంటే ఇప్పటికే చూస్తున్నాం మనం చాలామంది ఇంతకుముందు మ్యాక్సిమం మా ఏజెన్సీలో ఎక్కువ మందికి తెలిసేది కాదు పండగల గురించి, అంటే ఇలాంటివి అందరికీ తెలిసిన పండగల గురించి తెలిసేది కాదనమాట. ఇప్పుడు ఏంటంటే వీధికి ఒక బొమ్మ పెట్టుకుంటున్నారు కదా, ఫ్యూచర్లో ఏంటంటే ఇంటికి ఒక బొమ్మ పెట్టుకొని ఎవరికి వాళ్ళు పండగ చేసుకొని నిమజ్జనం చేసేస్తారు. సో ముందు ఎలా ఉండేది అన్నది ఇంకా పూర్తిగా మర్చిపోవాల్సే వస్తుంది నాకు తెలిసినంత వరకు. ఇంకా సోదంతా ఎందుకులే అనేసి అంటారో ఏంటో. ప్రసాదాలు అయితే మేము దండం పెట్టేసుకున్నాము. అందరు మా ఊరు వాళ్ళే అనమాట. మన ఊరు వాళ్ళనే చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వీడియోస్ చూస్తుంటారు. మాకు తీయమంటే మాకు తీయ అనేసి వీడియోస్ తీయమని చెప్తున్నారనమాట. సో నేనైతే ప్రసాదం తీసుకున్నాను. మా ఆయన వచ్చేసి లోపల నుండి వస్తున్నారనమాట. ఇంకా ఇక్కడే చాలామంది ఇక్కడే కూర్చొని ప్రసాదం తినేసి వెళ్ళిపోయారు. అండ్ ఈ ఆకులు ఏంటో తెలుసా అండి? టేకు చెట్లు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. సో టేకు ఆకులు ఉంటాయి కదా, టేకు ఆకుల్లో ప్రసాదం అయితే పెడుతున్నారు. ఇక్కడ మ్యాక్సిమం పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అయితే ఒకప్పుడు టేకు ఆకులు కానీ లేకపోతే అడ్డాకులు అంటాం కదా, విస్తరాకు కుడతాం కదా, అది కానీ అరిటాకుల్లోనే భోజనం పెట్టేవాళ్ళు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.